ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అలియాస్ చిన్నమ్మ ఇప్పుడు ఎక్కడున్నారు? అసలు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీని ఒక గౌరవప్రదమైన స్థానంలో నిలబెట్టాలి, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ తలెత్తుకునేలా ఉండాలి, ఆ పరిస్థితికి తీసుకురావాలి అనేది మొట్టమొదట ఆమె బాధ్యత తీసుకున్న తర్వాత అధ్యక్షురాలుగా మాట్లాడిన మాటలు. దాదాపు 6 నెలలు అయిపోతాయి ఈ మాటలు మాట్లాడి, 6 నెలలు గడిచిపోయినాయి. అప్పటి నుంచి బీజేపీ యాక్టివిటీస్ అంటే తెర వెనక పార్టీ కార్యకలాపాలకు సంబంధించి మీటింగ్లు అయ్యి ఏమన్నా జరుగుతుంది, తెర వెనక ఏమన్నా చేస్తున్నారేమో తెలియదు, కానీ అఫీషియల్గా అయితే ఎటువంటి కార్యకలాపాలు ఉన్నట్టుగా అయితే కనిపించట్లేదు. గతంలో సోము వీర్రాజు గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ఇంతకుముందు ఉన్నప్పుడు ఏదో ఒక మీటింగ్ అని, ఏదో ఒక హడావుడని, అంటే బీజేపీ ఉనికి కనబడాలి అంటే నిత్యం మీడియాలో వాళ్ళు చేస్తున్న పనులు కనిపిస్తేనే జనాలకు కూడా అర్థమవుతుంది. మొత్తం నేను వీడియో కాన్ఫరెన్స్లు పెడుతున్నానో లేదంటే రోజు ఫోన్లో నాయకులందరితో మాట్లాడి మొత్తం అన్ని నియోజకవర్గాల్ని సెట్ చేసేస్తున్నారంటే అది జనాలకు అర్థం కాదు. అసలు బీజేపీని కొన్ని రోజులకి మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. అసలు మీడియా ముందుకు రాము, మీడియాతో ఏం మాట్లాడడం అంటే ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు అదే పురంధేశ్వరి గారికి సూటిగా వినిపిస్తున్న ప్రశ్న అయితే అవే. ఎందుకంటే పార్టీ పగ్గాలు చేపట్టి దాదాపు 6 నెలలు గడిచిపోతుంది, కానీ ఎక్కడ కమలం పార్టీ ఊసైతే కనిపించట్లేదు. దాదాపుగా ఒక 40 నుంచి 50 రోజుల్లోనే ఏపీలో అసెంబ్లీ పార్లమెంటు స్థానాలకు ఎన్నికలైతే జరగబోతున్న పరిస్థితి. అంటే మహా అయితే ఒక 2 నెలలు మాత్రమే మధ్యలో టైం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి వైసీపీ కానీ టీడీపీ కానీ అందరూ తమ తమ పనుల్లో నిమగ్నమైపోయారు. నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల గారు కూడా ఆల్రెడీ యాత్ర అంటూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు ఆమె యాత్ర కూడా మొదలు పెట్టేశారు. కానీ ఇంకా భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్నికలకు సంబంధించిన యాక్టివిటీ అయితే ఇంకా ఏం మొదలు కాలేదు. ఏది అడిగినా సరే అధిష్టానం చూసుకుంటుంది, అధిష్టానం చూసుకుంటుందంటే అన్ని అధిష్టానం చూసుకోవద్దు. రేపొద్దున అమిత్ షా, నరేంద్ర మోడీ వచ్చి ఇక్కడ యాత్రలు చేసి గెలిపించండి అన్నట్టు. ఇక్కడ పార్టీ ఎక్కడ టీం చేయాల్సింది ఎక్కడ పని చేయాలి, అది జాతీయ పార్టీ కాబట్టి అధిష్టానం చేసేది ఎలాగ ఎన్నికల దగ్గరలో ఎలాగా జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతం ఏంటంటే రేపొద్దున కనీసం ఎవరికైనా టిక్కెట్ ఇస్తే ఎవరికి టిక్కెట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, 175 స్థానాల్లో అసలు అభ్యర్థులు ఉన్నారా లేదా అనేదైనా మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పగలుగుతారంటే అసలు అలా ప్రశ్నిస్తారేమో అని ఆమె మీడియా ముందుకు రావట్లేదు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కనీసం వాళ్ళు ఒక లిస్ట్ అయినా రెడీ చేసి పెట్టుకున్నారా లేదా, రేపొద్దున అధిష్టానం పిలిచి మొత్తం 170 స్థానాల్లో మన అభ్యర్థులు లిస్ట్ ఇవ్వండి అంటే ఆ లిస్ట్ అయినా ఈమె రెడీ చేసి పెట్టుకున్నారా లేదా అనేది ఒక అతిపెద్ద ప్రశ్నగా మారింది. ఏది ఏమైనా సరే ఆమె అధ్యక్షురాలుగా, ఒక పార్టీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారా లేదంటే ఒక ఎంప్లాయీగా మాత్రమే, బీజేపీలో ఒక ఎంప్లాయీగా మాత్రమే ఉంటున్నారా అనే ఒక డౌట్ కూడా రేజ్ అవుతుంది ఎటువంటి యాక్టివిటీ లేకపోవడం వల్ల. మరి ఏంటి అన్న అప్డేట్స్ ఉన్నాయా లేదంటే మీడియా బయటికి రావట్లేదా? ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ, కేంద్రంలో అధికారంలో ఉన్న వేళ, నరేంద్ర మోడీ యావత్ దేశ ప్రజల మనసు దోచుకుంటున్న పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎందుకు కమలం పార్టీ ఎంత సైలెంట్గా ఉంది? ఒకసారి ఆలోచించుంటే బెటర్.